మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం ఆరెగూడెంలో విషాదం చోటు చేసుకుంది. 9వ తరగతి చదువుతున్నటువంటి కట్ట భాను చనిపోవడం చాలా బాధ కలిగినటువంటి విషయం చెప్పవచ్చు. ఈ గ్రామంలో విషయాలు చాలా అనుకున్నాయి. అతను 9వ తరగతి అన్నామలై స్కూల్లో చదువుతున్నాడు. మరి నిజంగా కట్ట భాను అసలు ఎలా చనిపోయాడు అనే విషయాన్ని సుమన్ టీవీ ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో తెలుసుకున్నటువంటి విషయము, అదేవిధంగా వాళ్ళ ఇంటి వద్దే ఉన్నాం. అతి చిన్న గృహం వాళ్ళది, మామూలు కుటుంబం, సాదాసీదా జరిగే కుటుంబం వాళ్ళది. నిజంగా అనుకోని సంఘటన, చాలా బాధాకరమైన సంఘటన అని చెప్పవచ్చు. ఎందుకంటే కావాలని చేసింది కాదు, అనుకోనటువంటి సంఘటన. అతను స్కూల్కి వెళ్ళి ఆలస్యంగా రావడం వల్ల తండ్రి ఒక మాట నిలదీశాడు. అతను నిలదీయగానే ఇంకేమంటాడో నన్నని చెప్పి అతను పరుగు తీయడం వల్ల ఒకేసారి అక్కడ కడపకు తాకి కింద పడడం జరిగింది. ఆ పడినటువంటి సమయంలో అతని ఛాతికి దెబ్బ తాకడం వల్ల అపస్మారక స్థితిలో వెళ్ళిపోయాడు. దాని తదనంతరం అతన్ని చౌటుప్పల్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ మరణించడం జరిగింది. మరి నిజంగా చాలా బాధాకరమైన సంఘటన. ఈ సంఘటనను సుమన్ టీవీ కలిసివేసింది. ఈ జిల్లాలో సంచలనంగా మారింది. ఏది ఏమైనప్పటికీ నిజంగా కొడుకును చక్కదిద్దే ప్రయత్నంలోనే లేటుగా ఆలస్యంగా వచ్చాడు. మరి స్కూల్ సాయంత్రం వరకే ఉంటుంది కదా అని చెప్పి అతను అనుకున్నాడు. కానీ కొడుకు చెప్పే విషయం ఏంటంటే కొంచెం ఫేర్వెల్ పార్టీ ఉండే, అవార్డు ఫంక్షన్ ఉండే కాబట్టి లేట్ వచ్చినా అని చెప్పి కొడుకు అన్నాడు. కొంచెం వాళ్ళు మామూలుగానే మాట్లాడుకున్నటువంటి సమయంలోనే చిన్న చిన్నగా మాట పెరిగిన వల్ల నన్ను ఏమన్నా కొడతాడనే భయంతో అతను అక్కడ పరుగులు తీయడం జరిగింది. ఆ ఇంట్లో ఆ పరుగులు తీసిన సందర్భంలోనే కడపకు తాకి కింద పడ్డాడు. అప్పుడే చనిపోవడం జరిగింది. మరి నిజంగా తండ్రి కూడా చాలా బాధ చెందుతున్నాడు, తల్లి అయితే ఆవేదన చెందుతుంది. నవమాసాలు పెంచి పోషించి ఈనాడు తమ కుమారుని కోల్పోవడం అయితే చాలా బాధ కలుగుతుంది. అతనికి ముగ్గురు కుమారులు, ముగ్గురు కూడా చాలా తెలివి కలిగినటువంటి వ్యక్తులు. ఇద్దరు ఒక అతను కార్ మెకానిక్గా పనిచేస్తుంటాడు, అతను చదువుకుంటున్నాడు, ఇతను 9వ తరగతి చదువుతున్నాడు భాను. మరి నిజంగా ఈ సంఘటనలో ఎందుకు ఇంత పెద్దగా అయిందంటే ఇదంతా మరి అతను తాయి కొట్టాడని చెప్పి కొందరు చెప్తున్నారు. తాయి కొట్టడం కాదు, అతను మందలించాడు. మందలించడం వల్లే ఆ బాబు నన్ను ఇంకేమైనా అంటారని చెప్పి భయపడి పరుగులు తీశాడు కాబట్టి మరణించారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మనకు కొంతమంది చెప్పినటువంటి విషయము. కాబట్టి నిజంగా ఈ సంఘటన మాత్రం కలిసివేస్తుంది, బాధ కలిగిస్తుంది. ఇలాంటి సంఘటనలు జరగకూడదు. ఎందుకంటే చేతికొచ్చేసినటువంటి కొడుకులను మనమంతా కూడా వారిని పెంచి పోషిస్తాం కాబట్టి వారి యొక్క బాగోగులు కూడా మనమే చూసుకోవడం కాబట్టి కన్న తల్లిదండ్రులు ఎవరైనా అడుగుతుంటారు, నిలదీస్తుంటారు. ఆ సందర్భంలో జరిగిన ఘటన తప్ప ఇది కావాలని తన్నారు, కొట్టారని చెప్పి చెప్పినటువంటి సంఘటన అయితే కాదని చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని వార్తల్లో వచ్చినటువంటి సంఘటనలు మనం చూస్తే తన్నారని చెప్పి, ఛాతి మీద తన్నారని చెప్పి ఎంబడే చనిపోయారని కొంతమంది చెప్తుంటే అలాంటి ఏమీ లేదు. ఎందుకంటే కుటుంబ సాక్షులు మనకు చెప్పారు, అక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి వ్యక్తులు చెప్పారు. ఇదే విషయాన్ని మనతో కూడా ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ఈ సంఘటన మాత్రం కలిచివేస్తుంది, ఈ సంఘటన బాధ కలిగిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కట్ట బాణునైతే కోల్పోవడం చాలా బాధ కలుగుతుంది. 9వ తరగతి చదివిన కట్ట బాను నిన్న మొన్నటి వరకు ఈ ఇంట్లోనే కలియ తిరుగుతున్నటువంటి ప్రదేశం అని చెప్పవచ్చు. ఎందుకంటే అందరితో కూడా ఊళ్ళో కానీ ప్రతి ఒక్క విద్యార్థితో కూడా చాలా మంచిగా ఉన్నటువంటి కట్ట బాను తను అనుకున్నటువంటి ఆశయాలను సాధించడం కోసం ఎంతో ప్రయత్నం చేద్దాం అనుకున్నాడు. కానీ కడుబీదరికంలో ఉన్నటువంటి కట్ట బాను ఈ అనుకోని సంఘటనలో మరణించాడు. మరి ఈ సంఘటన మాత్రం సుమన్ టీవీని కూడా కలిచివేసింది. కన్న తల్లి రోదన కూడా చాలా కలిచివేస్తుంది. కళ్ళ ముందే జరిగినటువంటి సంఘటన ఇంత పెద్దగా అవుతుందని చెప్పి నేను అనుకోలేదు అని చెప్పి ఆ కన్న తల్లి కూడా చెప్పినటువంటి విషయము. వాళ్ళ అన్నదమ్ములు కూడా అదే చెప్తున్నారు, మా తమ్ముణ్ణి చాలా మంచిగా చదివిద్దామని మేము ఒక ప్రైవేట్ స్కూల్లో వేశాము, ప్రైవేట్ స్కూల్లో చదివిద్దాం అనుకున్నాము, లేటుగా వచ్చాడు కాబట్టి, ఆలస్యంగా వచ్చాడు కాబట్టి ఆలస్యానికి ఎందుకని చెప్పి అడిగామే తప్ప ఎట్టి పరిస్థితులు మేము కొట్టలేదని చెప్పి వాళ్ళు కూడా చెప్పిన సందర్భము. ఆరేగూడెం చెందినటువంటి కట్ట బాను వృత్తిపై మరికొన్ని అనుమానాలు రేకెత్తున్నాయి. ఎందుకంటే గ్రామంలో వచ్చి కొంతమంది అడుగుతానేమో అతను తప్పించుకో వెళ్ళి కింద పడి చనిపోయాడని చెప్తున్నారు. మరి నిజంగా మరి ఏం జరిగింది అనేది కూడా ఒక పోస్ట్ మార్టం వస్తే కానీ దాని నివేదిక ప్రకారం అని చెప్పలేము. ఎందుకంటే కొట్టి చంపాడని చెప్పి మరికొంతమంది కూడా చెప్తున్నారు. అతను తాగిన మైకంలో నిలదీశాడు, కొట్టాడు, ఛాతీలో గుద్ది చంపాడని చెప్పి కొంతమంది చెప్పినటువంటి విషయము. మరి ఏది ఏమైనప్పటికీ ఈ నిజ నిజాలు అనేది బయటికి రావాలి. ఎందుకంటే చిన్న బాలుడు చనిపోవడం చాలా బాధాకరమైన విషయము. 9వ తరగతి కట్ట బాను చనిపోవడం అయితే నిజంగా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుంది, కలిచివేస్తుంది. మరి ఈ సంఘటనపై పోలీసులు వివరణ కోరగా పోలీసులు పోస్ట్ మార్టం నివేదిక వచ్చినాక మొత్తం వివరిస్తామని చెప్తున్నారు. ఎందుకంటే జరిగినటువంటి సంఘటన చౌటుప్పల్లో జరిగింది, అక్కడ రాత్రి జరిగింది. దాని తర్వాత హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్లో చనిపోయాడు. మరి చనిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి డాక్టర్ కూడా పోలీసు వాళ్ళకు చెప్పకుండా వారికి శవాన్ని అప్పగిస్తే వాళ్ళు ఇక్కడ ఖననం చేద్దామని గ్రామానికి తీసుకొస్తే ఇక్కడ ఖననం చేస్తుండగా పోలీసు వాళ్ళకు వివరణ, పోలీసు వాళ్ళకు తెలియగా వాళ్ళు వెంబడే ఇక్కడికి వచ్చి అక్కడ ఖననాన్ని కూడా ఆపేశారు. దాని తర్వాత పోస్ట్ మార్టానికి పంపించిన తర్వాతనే చేపించారని చెప్పి చెప్పినటువంటి విషయం. మరి ఏది ఏమైనప్పటికీ కట్ట బాను తండ్రి కొడితే చనిపోయాడా, తండ్రి దెబ్బలకు చనిపోయాడా అనేది కూడా తేలాల్సి ఉంది. దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీసులపై ఉంది. ఖచ్చితంగా పోలీసులు చేయాలి. అదేవిధంగా గ్రామంలో మాత్రం అతనైతే తాగి కొట్టాడని చెప్పి కొంతమంది వాపోతుంటే, మరి అతను బెదిరిస్తుంటే ఆయన పారిపోదామని చూస్తే వెళ్ళి కింద పడ్డాడని చెప్పి మరికొంతమంది చెప్తున్నారు. మరి ఇదంతా తేలాలి అంటే పోలీసుల పోస్ట్ మార్టం నివేదిక ఆధారంగా తేలుతుంది, ఎలా కొట్టాడు, ఏం జరిగింది అనేది. అదేవిధంగా ఇక్కడ గ్రామంలో కూడా కొన్ని విషయాలు చాలా అలుముకున్నాయి. ఎంత బాధతో ఉన్నారు అందరూ కూడా. ఎందుకంటే చిన్న వయసు కలిగినటువంటి బాబు చనిపోవడము చాలా బాధ కలుగుతుందని చెప్పి మనతో ఆవేదన చెందినటువంటి విషయం. కాబట్టి అతనే భయభ్రాంతులకు గురయ్యాడు, అతనే భయపడ్డాడు, ఏమవుతుందో ఏమవుతుందని ఏం చేస్తారని చెప్పి అక్కడ ఉన్నటువంటి కడపకు తాకడం వల్లనే, అతను కింద పడడం వల్లనే, చిన్న ప్రాణం కాబట్టి వెంబడే పోయినటువంటి సందర్భం చెప్పొచ్చు. కాబట్టి ఈ సంఘటన మాత్రం తీవ్రంగా కలిసివేసింది చౌటుప్పల్ మండలంలో. అదేవిధంగా ఆరెగూడెంలో కూడా చాలా మా గ్రామంలో విషయాలు చాలా అనుకున్నాయి, కుటుంబంలో కూడా విషయాలు చాలా చాలా ఉదయం నుంచి కూడా వాళ్ళ మిత్రులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. పాపం చాలా మంది బాధపడుతున్న సంఘటన, ఎందుకంటే అనుకోకుండా జరిగినట్టు కాబట్టి ఈ సంఘటన వాళ్ళకు కూడా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే కావాలని చెప్పినటువంటి సంఘటన కాదు కాబట్టి వాళ్ళ బంధువులు కూడా చాలా మంది వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను ఓదారుస్తున్నారు, వాళ్ళ కొడుకులను కూడా ఓదారుస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అరుణ్తో శరత్.